మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
250 సంవత్సరాల తరువాత జరిగిన మార్పుల వలన ఈ సంవత్సరంలో కొన్ని రాసుల వారికి అతేంద్రియ శక్తులు వచ్చి పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మరి ఆ రాసుల వారు ఎవరో ఈరోజు మనం తెలుసుకుందాం. 250 సంవత్సరాల తర్వాత వచ్చిన అతేంద్రియ శక్తుల కారణంగా ఈ రాసుల వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాల మార్పు వలన ఈ రాసుల వారి జీవితంలో కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. మరి ఆ అద్భుతాలు ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ప్రతి పనిలో అంకిత భావాన్ని చూపుతారు. వీరి లక్ష్యాలను సాధించే క్రమంలో కొన్ని కష్టాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఉద్యోగంలో మంచి అవకాశాలు వస్తాయి. చాలా కాలం తరువాత ఈ రాశివారు విశ్రాంతిని పొందుతారు. వివాహం జరక్క బాధపడే వారికి వివాహం జరిగే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వృషభ రాశి. ఈ రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక విషయాలలో సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బును కూడబెట్టుకోవడానికి ఇది ఎంతో అనుకూలమైన సమయం. గ్రహస్థితిలో వచ్చిన మార్పుల వలన సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. సంఘంలో ఉన్నత పదవులు పొందుతారు. కొత్త స్నేహితులు ఏర్పడతారు. వీరి జీవితంలోనే ఇది మలుపు తిరిగే సమయం. మిథున రాశి. ఈ రాశి వారు కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. కానీ ఆ తర్వాత పోయిన అవకాశాల కన్నా మంచి అవకాశాలు వస్తాయి. బాగా ధనాన్ని సంపాదిస్తారు. గ్రహస్థితి కారణంగా ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు వస్తాయి. అయినా సరే ఆ పనులు పూర్తవుతాయి. మొత్తం మీద వీరికి మంచి ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. కర్కాటక రాశి. గ్రహస్థితి కారణంగా వీరి మాట తీరు మారబోతోంది. ఏ పని చేసినా ఆలోచించి తెలివితేటలతో చేస్తారు. మాట్లాడే పద్ధతి వలన సంఘంలో గౌరవం లభిస్తుంది. అంతేకాదు, కొత్త పరిచయాలు ఏర్పడి ఊహించని రీతిలో జీవితాన్ని మలుపు తిప్పుతారు. ధనపరంగా కూడా ఎటువంటి నష్టాలు రావు. సింహరాశి. సింహరాశి వారికి గ్రహస్థితి కారణంగా దశ మారబోతుంది. గతంలో వాగ్దానం చేసిన వాటిని పూర్తి చేయడానికి దృష్టి పెడతారు. జీవితంలో చిన్న చిన్న మార్పులు రాబోతున్నాయి. పాత జ్ఞాపకాలను వదిలేసి సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. మంచి ఎదుగుదలను చూస్తారు. అన్ని పనులలో ముందుంటారు. ధనానికి ఎటువంటి లోటు రాదు. చివరిగా మీనరాశి. ఈ రాశి వారిలో ఇతరులను బాధపెట్టే గుణం పెరగబోతుంది.
మాట తీరు మారబోతోంది. ఏ విషయాన్నైనా సూటిగా చెప్పేస్తారు. పట్టుదల పెరుగుతుంది. తెలివిగా ఆలోచించగలుగుతారు. కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. మాటలలో ఖచ్చితత్వం కనబడుతుంది. ఇదండి 250 సంవత్సరాల తరువాత ఈ రాశుల వారు మంచి లాభాలను పొందబోతున్నారు. కావున ఈ రాశులలో మీ రాశి కూడా ఉందేమో తెలుసుకొని ఆనందపడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.